హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు మార్నింగ్ మార్నింగే ఇదిగోండి గుత్తి వంకాయ కర్రీ అండ్ చపాతీ చేసుకున్నాం అనమాట. టిఫిన్లో చాలా చాలా బాగా కుదిరింది. చింతపండు పులుసు వేయాలి కొంచెము, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. నువ్వులు, బుడ్డలు, అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత కొంచెం జీరా వేసి మిక్సీకి పట్టేసాను అనమాట. ఉప్పు, కారం, పసుపు తగినంత. ఇంకా వంకాయల్లో నింపి, నూనె వంకాయ అంటారు, గుత్తి వంకాయ అంటారు. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ సూపర్ వచ్చింది. ఇంకా గోంగూర చట్నీ కూడా ఉందండో, ఇదిగోండి చాలా బాగుంది. మంచిగా తినాలి, మంచిగా కడుపు నిండా తినాలి. మీ హెల్త్ పట్ల కేర్ తీసుకోవాలి. వాకింగ్ అయితే కంపల్సరీ. ఇదిగోండి టీ తాగేసాం టిఫిన్ అయిపోయిన తర్వాత. ఇది మాత్రం వదలం, ఎంత ఎండాకాలం ఉన్నా టీ మాత్రము తాగితేనే మార్నింగ్ పూట కొంచెం బాగుంటుంది అన్నమాట. నేనైతే డైలీ అంటే ఫస్ట్ ఫస్టే తాగను, లేవంగానే బ్రష్ చేసుకొని మార్నింగ్ పూట రొటీన్ పనులు అంటే కొంచెము ఎక్సర్సైజు, యోగా లాంటివి, వాకింగ్ అన్న చేసిన తర్వాత మళ్ళీ జీరా, ధనియాలు, కొంచెం వాము వేసి నీళ్ళు బాయిల్ చేసి వడకట్టి అది తాగిన తర్వాత ఒక అర్ధ గంట ఒక గంట గ్యాప్ ఇచ్చి తాగుతాను టీ. ఫస్టే తాగను అనమాట. బాగా అన్నీ తింటాను, హెల్త్ పట్ల కూడా కేర్ తీసుకుంటాను, అలాగ ఉండాలన్నమాట. అసలు ఈ ఏమంటారంటే ఈ రోగాలకి ముఖ్య కారణము నిన్నటి వీడియోలో కూడా చెప్పాను నేను, మళ్ళీ ఈరోజు రిపీట్ చేస్తున్నాను. మీకు ఓపిక ఉన్నా లేకపోయినా వినాల్సిందే, తప్పదు. ఎందుకంటే నేను అలాగా నా నేను చెప్పే మాటల వల్ల కొందరు ఉపయోగపడినా నాకెంతో నేను మంచి చేసినాను అన్న అన్నట్టుగా అదొక సంతోషం కలిగిస్తుంది అన్నమాట. అందుకే చెప్తున్నాను, మానసిక ఆందోళన వల్లనే అనవసరంగా పొద్దున లేచినప్పటి నుండి పడుకునే వరకు మీకోసం మీరు సంతోషంగా ఉండేకి ఆలోచించకుండా అనవసరమైన స్ట్రెస్ అన్నమాట. వేరే వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మా అది దేవునికి కూడా నచ్చదు తెలుసా.
నిజం చెప్తున్నా, మీకు ఏదన్నా మంచి చేయాలంటే ఫస్ట్ మీరు దేవునికి నచ్చాలి. అప్పుడే కదా మీకు దేవుడు ఏదైనా చేసేకి దేవునికి కూడా మనసు వస్తుంది. మీలో మంచి క్వాలిటీస్ ఉంటే దేవునికి నచ్చుతాయి అన్నమాట. మీరు పొద్దున లేచినప్పటి నుంచి మీరు ఎప్పుడు ఇతరుల గురించి మాట్లాడుకుంటుంటే దేవునికి నచ్చుతారా? అది ముఖ్యంగా మనము ఆలోచించవలసింది. దేవుడు ఉన్నాడు అని మనం ప్రే చేసేటప్పుడు మన మాటలు కూడా దేవుడు వింటుంటాడు అని ఖచ్చితంగా నమ్మాలి. మనం వేరే వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు, ఎవరి గురించైనా చెడుగా ఆలోచించేటప్పుడు ఇది దేవునికి తెలిసిపోతుంది అని ఖచ్చితంగా నమ్మాలి. అప్పుడే మనకి ఆ దేవుని భయం ఉండాలి. ప్రతి మనిషికి కర్మ అనేది ఉంది, అది నమ్మండి. మీరు నమ్మకినా నమ్మకపోయినా కర్మ అనేది ఉంది. అది మీరు ఏమిస్తే అది మీకు రిటర్న్ వచ్చేస్తుంది కంపల్సరీ. మీరు మంచి చేస్తే మంచి వస్తుంది తిరిగి, చెడు చేస్తే, చెడు ఆలోచనలు చేస్తే, చెడ్డగా ఎవరి గురించైనా మాట్లాడితే అది మాత్రము పదింతలయ్యి మీ దగ్గరికి వస్తుంది. మీరు ఎవరికన్నా మీరు రూపాయి సాయం చేస్తే పది రూపాయలు దేవుడు మీకు ఇస్తాడు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను అనమాట. ఓకే, ఎవరి గురించి చెడుగా మాట్లాడితే మీ గురించి కూడా వెనకాల మీరు ఒకరి గురించి మాట్లాడితే ఒక పది మంది మీ గురించి మాట్లాడుకునేలాగా దేవుడు మీకు అలాగా చేస్తాడు. అది నమ్మండి. ఓకే, ఇదిగోండి, ఇది వచ్చేసి బిర్యానీ. ఇందాక నేను మీతో మాటల్లో ఉండి ఏం తిన్నానో చెప్పలేదు కదూ. అది వచ్చేసి అరికలు అంటారు కదా, అరికలు. అది మార్నింగే నానబెట్టేసి ఒక సిక్స్ అవర్ నానాలన్నమాట. అప్పుడు చేయాలి. మీరు అప్పుడప్పుడు చేసుకున్నారంటే అస్సలు తినలేరు, అరగదు కూడా. బగారా రైస్, గోంగూర చట్నీ, చికెన్ కర్రీ, ఇది వచ్చేసి కీమా పూరి. ఈరోజు మొత్తం ఫుడ్ బ్లాక్ అనమాట. ఇందులో మీకు ఏది నచ్చితే అది రేపు చేసేసుకోండి. రేపు చేసుకొని తినండి, కడుపు నిండా తిని కొంచెం మీరు మీకోసం మీరు ఆలోచించి మీరు సంతోషంగా ఉండనీక ప్రయత్నించాలి. సంతోషము సగం బలం అనేవాళ్ళంట. ఫస్ట్ అంటే పూర్వము పెద్దవాళ్ళు. ఇప్పుడు సంతోషం పూర్తి బలం అంట. అనారోగ్యం రా రానిక కారణాలు నిజంగా అంటే మానసిక ఆందోళన అని చెప్పి డాక్టర్లు మొత్తుకుంటున్నారు. ఏ మీరు అనవసరంగా స్ట్రెస్ వల్ల వస్తున్నాయి, మీకు మీ అమ్మ నాన్నలకు ఉంటే మీకు వస్తాయి కదా కొన్ని, అవి రా వచ్చేకి ఛాన్సు ఉన్నా కూడా రాకుండా మీరు హ్యాపీగా ఉండడం వల్ల అది మనము దూరం చేసుకోవచ్చు అంట. మనకు అట్లా కాదు కదా, పొద్దున్న లేచినప్పటి నుంచి పడుకునే వరకు ఇంకా అది పేరెంట్స్కి లేకపోయినా వచ్చేలాగా చేసుకుంటాం మన చేతులతోనే. ఆందోళన, అనవసరమైనటివి మాటలు విని దానివల్ల మన హ్యాపీనెస్ అంతా పోతుంది అనమాట. అందుకని చాలా పొదుపుగా మాట్లాడాలి మాటలు, చాలా చాలా తక్కువగా వినాలి కూడా మాటలు. వింటున్నాం కదా అని చెప్పేసి చెప్తూనే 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 గంటలు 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 మన టైం మొత్తము స్పాయిల్ చేసేస్తారనమాట. దానివల్ల మనకు ఉపయోగం ఉండదు, అనవసరంగా టైం వేస్ట్, అనవసరంగా దేవుని దృష్టిలో మీరు చెడ్డవాళ్ళు అవుతారు, దానివల్ల ఉపయోగాలు ఉండవు. అందుకని ఎప్పటికన్నా మంచిగానే ఉండాలి. దేవుడు మీకు ఖచ్చితంగా దేవుడు మంచి చేస్తాడు. ఓకే, బిర్యానీ అయిపోయింది. ఈరోజు అన్ని ఫుడ్ బ్లాగ్స్ చూపించుకుంటూ ఇవన్నీ మీకు చెప్పాలనిపించింది. ఎందుకంటే చాలామంది తెలుసో తెలియకో వేరే వాళ్ళ మాటలు విన వింటుంటారు, అంటే వెనకాల చెప్తుంటారు, మాట్లాడుకో, అది తప్పు. ఇంకెవ్వరూ చెప్పకపోతే మీకు ఎలా అర్థమవుతుంది? అందుకని చెప్పాల్సి వస్తుందన్నమాట. ఇవి వచ్చేసి మొక్కల కోసము తీసుకొచ్చామన్నమాట. నేను ఇంట్లోనే మొ వేస్తుంటాను, నాకు ఇదే సంతోషాన్ని కలిగిస్తుంది అన్నమాట. వర్మి కంపోస్టు తర్వాత ఇసుక లో కలిపేసి ఆకుకూరలంట అవి విత్తనాలు చల్లుతూ ఉంటాను. దీనివల్ల మనకి చాలా మన మైండ్ మొత్తం ఇక్కడే ఉంటుంది, హ్యాపీని ఇస్తుంది. తర్వాత మనకి ఏదో ఒక పనిలో మనం బిజీగా ఉంటాము. తర్వాత మనకి ఈ ఆకుకూరలు మనకి ఉపయోగపడతాయి అన్నమాట.
ఏమి వెయ్యను, ఇది మిద్దె పైన పెట్టుకున్నాను అనమాట. పాలకూర, గోంగూర, తర్వాత వచ్చేసి తోటకూర, మెంతులు, కొత్తిమీర ఇలాంటివి చల్లుతా. ఇవి ఇంకా మనకి ఎంత సంతోషాన్ని కలిగిస్తాయి. పైగా మనకి బిజీగా ఉండడానికి ఇది ఒక పని. తర్వాత ఈ పని పెట్టుకుంటాం కదా మనం, మైండ్ మొత్తం ఇక్కడే ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి పక్షులు వస్తుంటాయి, ఎంత బాగుంటుందంటే. ఇదిగోండి, ఇది పాడైపోయినది కుండ అనమాట, పగిలిపోయింది, దాంట్లో వేస్తున్నాను ఇలాగా. ఇలాగ ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటే ఎంత ఉపయోగకరమో. మీరు మీకు ఇట్లా చేయడం వల్ల మీకు యాక్టివిటీస్ అంటే మీకు ఆరోగ్యంగా ఉండనీక ఎంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి తెలుసా ఇలాగ పని చేయడం వల్ల. ఆ ఫోన్లో అయితే నాకు అనిపిస్తుంది ఇప్పుడు ఒక్క నిమిషం మాట్లాడితే పది రూపాయలు ఛార్జ్ పడేలాగా ఉండాలి ఫోన్లో అనిపిస్తుంది. నిజంగా ఒక్క నిమిషం మాట్లాడితే పది రూపాయలు పడాలి అప్పుడైతే కానీ ఇవి అనవసరమైన మాటలు తగ్గిపోతాయి అనిపిస్తుంది. ఇంకా ఎవరికి పనులు ఉంటాయి కదా, పోయి ఇళ్ళల్లో కూర్చొని ఇది తోటకూర విత్తనాలు ఎంత సన్నగా ఉన్నాయి చూడండి. గంటలు గంటలు టైం ఇండ్లకి వెళ్ళి కూర్చోలేక ఈ ఫోన్లలో పనులు చెవుల దగ్గర పెట్టుకుంటారు, కసులు కొట్టుకుంటా, బూసు దులుపుకుంటా, అంట్లు కడు. ఒక్క నిమిషం మాట్లాడితే పది రూపాయలు ఛార్జ్ పడేలాగా ఉండాలి. ఒక్క నిమిషం మాట్లాడితే పది రూపాయలు కట్ అవ్వాలి. ఒక్క నిమిషం మాట్లాడితే అలాగుంటేనే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇది అన్లిమిటెడ్ ఫ్రీ అని చెప్పేసి ఇంకా పైసా వసూలు అవ్వాలి అని చెప్పి ఇంకా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అనవసరంగా టైం వేస్ట్.